చూస్తారు, నేషనల్ మీడియా కూడా వచ్చి ఉన్నది. దయచేసి మధ్యలో నుంచున్న వాళ్ళు కొద్ది వెనక్కి వెళ్తే బాగుంటుంది.
అమ్మా, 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 తల్లి, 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 చిన్నంగా తల్లి. బాబు, బాబు, మళ్ళీ కలుస్తారా? మన సార్ మళ్ళీ కలుస్తారా?
దయచేసి అక్కడ వే ఇవ్వండి, ప్లీజ్, ప్లీజ్. అక్కడ కెమెరాలకి వారికి తప్ప వే ఇవ్వండి, ఎవరు తోసుకోవద్దు, ప్లీజ్. కాదు, కాదు. అటు చూడరా sir, that is one gallery is there. అది చూడరా, ఇది, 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 ఇది. సార్. అమ్మా, ప్లీజ్, ప్లీజ్, ప్లీజ్.